గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని లాలపేట ప్రాంతానికి చెందిన నౌషాద్ వద్ద బాపట్ల ఎంపీ నందిగాం సురేష్ అనుచరుడు సన్నీ 3 సంవత్సరాల క్రితం ఇసుక రీచ్ తెప్పిస్తానని చెప్పి 25 లక్షల రూపాయల డబ్బులు తీసుకుని మోసం చేయడంతో పోలీసుల నుండి కూడా సరైన స్పందన రాకపోవడంతో ఆత్మహత్యకు పాల్పడడంతో లలిత హాస్పిటల్లో చికిత్స పొందుతున్న తనని పరామర్శించి వారి కుటుంబానికి అండగా ఉండి పోరాటం చేస్తామని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహమ్మద్ నసీర్ మరియు మాజీ మండల పరిషత్ chairman MD Sharif, TDP minority నాయకులు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా నసీర్ మాట్లాడారు.
మీరు చెప్పండి ఏం చేస్తారంటే 5 లక్షలు ఇస్తాను, సెటిల్ చేసేయండి వీళ్ళకి అని చెప్పారు. మేము అప్పటికే 7 లక్షలు వడ్డీలు కట్టేసాం.
ఉమ్.
7 లక్షలు వడ్డీలు కడితే ఈ 5 లక్షలు తీసుకుని మనం ఏం చేస్తామండి మేము అన్నాం. అంటే సరే ఈసారి పిలుస్తామని చెప్పి డిఎస్పీ గారు చెప్పారు. మేము అయిపోయింది. అప్పటి నుంచి మా నాన్నగారికి హెల్త్ బాగా ఇదైపోయింది.
ఏం ప్రూఫ్లు తీసుకొని పిలిపించాడు డిఎస్పి గారు అది అక్కడ వాడిని?
అదే ఇలా డబ్బులు ఇవ్వాలి కదా వాళ్ళకి.
అవును, మీరు ఏమైనా ప్రూఫ్లు పెట్టారా? ఫోన్ ట్యాపింగ్ కానీ ఏమైనా ఉందా?
చెక్ ఒకటి ఉంది, చెక్ ఒకటి ఉంది 4 లక్షల రూపాయలు.
మా దగ్గర చెక్ ఒకటి ఉంది, 4 lakh చెక్ ఒకటి ఇచ్చాడు, వాయిస్ రికార్డింగ్.
అదో వాయిస్ రికార్డ్స్ వాడు తీసుకున్నట్టు ఒప్పుకున్నట్టు రికార్డ్స్ ఉన్నాయి. మాకు నుంచోబెట్టి తిట్టారు, ఆయనకి కూర్చోబెట్టి సార్ అన్నారు డిఎస్పీ గారు.
సార్ కూడా కాదు, తమరు చెప్పండి సార్ అన్నాడు. నాకు అప్పటికే చాలా ఇదైపోయింది. అతనికి తమరంటే ఏంది చెప్పండి, అతని
ఎవరు
మోసగాడికి
గౌరవమా మనం చెప్ప సన్నీకి
సన్నీనా?
వాడు కాలు మీద కాలు వేసుకొని మాట్లాడుతున్నాడు.
తమరు చెప్పండి అంటున్నాడు అతనికి.
అప్పుడు మా నాన్న ఇంకా ఫిబ్రవరిలో అయింది, మార్చిలో మా నాన్న చనిపోయారు.
మా నాన్న అప్పుడే ఇదైపోయాడు, ఇంకా మాకు జరగదు ఇంకా ఇది, అతనికి తమరంటావు ఏందన్నాడు.
ఇప్పుడు డిఎస్పీ గారి పేరేంటి?
ये नीचे लीजिए, नीचे ले, इससे पहले సీతారామయ్య.
సీతారామ గారు, సీతారామ గారు
సీతారామయ్య. ఇప్పుడు కొత్తగా వచ్చిన అతను నిశ్చయలకు ఒక జన ఐఏఎస్ ఆయన, उससे बात करिए.
నేను
छोकरा एक जना.
ఇప్పుడు మొన్న సిఐ గారు బాగా మాట్లాడు, మాకే సేఫ్గా చేశారు. వెళ్ళి ఆ లాయర్ గారు ఏదో చెప్పారంట,
ఆ నోటీస్ ఎవరి దగ్గర ఉంది? ఎవరి ఫోన్లో ఉంది? దిఖాओ
ఫోన్ వచ్చిందా? నోటీస్ ఆయా
వీళ్ళు తీసుకోకుండా
నోటీసు
విజయ్ ఛాయ.
ఫోటో తీసుకున్నారు.
ఇంట్లో ఈడే ఉన్నాడు.
ఇంకా.